హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం మానసాదేవి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ముఖ్యంగా మనకు మానసాదేవి మన మొత్తం భారతదేశంలో హరిద్వార్లో తర్వాత రెండో ఆలయంగా మన కరీంనగర్ జిల్లాలోని కాసింపేటలో స్వయంభూగా వెలిసిందండి ఈ అమ్మవారు. ఈ అమ్మవారి గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎక్కువ శాతం ప్రజలకు అసలు ఈ మానసాదేవి అంటే ఎవరో తెలియదు. అసలు మానసాదేవి ఎవరు, ఆమె జన్మ రహస్యం ఏంటి అనేది మీతో నేను కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. మన కశ్యప మహాముని యొక్క కూతురే అండి మనకి మానసాదేవి. కొన్ని కొన్ని గ్రంథాలలో శివుని పుత్రికగా కూడా ఈ మానసాదేవిని అనుకుంటారు. ముఖ్యంగా మాత్రం ఎక్కువ శాతం మనకు కశ్యప మహాముని యొక్క కూతురు, జగత్కర్మ మహాముని యొక్క భార్య, ఇది ఇద్దరి సంతానమైనటువంటి అస్తికుడు. ఇది అండి మనకు మెయిన్గా. ఫస్ట్ మనకు ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్లో బిల్వ పర్వతం, హిమాలయాల్లోని బిల్వ పర్వతం శివాలిక్ కొండలపైన ఈ మానసాదేవి టెంపుల్ ఉంది. తర్వాత మన కరీంనగర్లోని కాసింపేటలో రెండో అతిపెద్ద ఆలయంగా వెలిసిందండి స్వయంభూ అమ్మవారు. కోరిన కోరికలను నెరవేర్చే అమ్మవారు. మనకు ఎవరైతే సంతానం లేని వారికి, అభివృద్ధి లేని వారికి, ఎలాంటి కోరికలు ఉన్నా కానీ ఈ అమ్మవారికి వెళ్ళి ముడుపు కట్టుకుంటే కోరికలన్నీ నెరవేరుతాయండి. ఈ అమ్మవారిని ఎంత శాంత స్వరూపినో అంత కోపం కూడా ఉంటుందండి. అందువల్లనే భయంతోనో భక్తితోనో ఈ అమ్మవారిని ఎక్కువ శాతం ప్రజలు కొలుచుకుంటున్నారు. ముఖ్యంగా సర్పదోషం ఉన్న వాళ్ళు మాత్రం ఈ అమ్మవారిని కొలుచుకుంటున్నారు ఎక్కువ శాతము. అన్ని కోరికలు నెరవేర్చే అమ్మవారికి ఒక్కసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. చాలా అంటే చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you, bye.